Hi to everyone, welcome back to Sweety SS vlog. ఈరోజు వచ్చేసండి కిచెన్ టిప్స్ అయితే చాలా ఉన్నాయి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? వీటిని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్లో అయితే చాలా రకాల టిప్స్ ఉన్నాయి, అవన్నీ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను లింకులు, అవి కూడా చూసేయండి. ఈ వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్లోనే ఏం చక్కగా రూపాయి ఖర్చు లేకుండా మనము ఎలా చేసుకోవచ్చో అన్నీ మంచిగా ఉపయోగపడే టిప్స్ అయితే ఉన్నాయి, చూసేయండి. ఫస్ట్ అయితే వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, మనం కాటన్ చీరలకైతే గంజి పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే ఎప్పుడైనా సరే గంజిని ఏం చేస్తాం, బయట నుంచి గంజి పౌడర్ తీసుకొస్తాము, రివైల్ వాడుతూ ఉంటారు, చాలా రకాల కంపెనీలు అయితే ప్రోడక్ట్స్ అయితే వాడుతూ ఉంటాము. కాకపోతే రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఏం చక్కగా గంజి ఎలా పెట్టుకోవచ్చు అయితే మీకు చూపించబోతున్నాను, చూసేయండి. చాలా సింపుల్ అండి, రూపాయి కూడా ఖర్చు ఉండదు. మనం రోజు ఏం చేస్తాము, రైస్ని అయితే ఉడికిస్తూ ఉంటాం కదా. ఎంతమంది మీరు అన్నం ఉడికిన తర్వాత గంజిని వాల్చి తింటారు? అలా తింటేనే మంచిదండి. ఇప్పుడు నేనైతే ఇలా అన్నం ఉడికిన తర్వాత గంజిని అయితే వాల్చేస్తున్నాను. ఈ గంజిని మామూలుగా అయితే ఉప్పేసుకొని కూడా తాగొచ్చు. యాక్చువల్ అయితే షుగర్ పేషెంట్లు అయితే అన్నం తినద్దు అనేసి చాలా రిస్ట్రిక్షన్ తోటి పాపం ఫుడ్ తీసుకుంటూ ఉంటారు కదా. అయితే అటువంటి వాళ్ళు కూడా ఏం చక్కగా ఇలా గంజి వాల్చేసి కూడా తినొచ్చు అన్నట్టు. ఇలా తింటే ఏంటంటే మనకి కొలెస్ట్రాల్ అనేది పెరగకుండా ఉంటుంది అన్నట్టు, చాలా కంట్రోల్లో ఉంటుందని అంటారు అన్నట్టు. ఓకే, నేనైతే ఇలా గంజి వాల్చిన తర్వాత దీన్ని అయితే చూడండి రైస్ని ఇలా పెట్టేశాను. ఇప్పుడు ఇదేంటంటే చల్లారిపోయింది గంజి మొత్తము, చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇదేంటంటే తిక్కుగా ఉంటుంది, మనకి ఇంకొంచెం తిక్కు కావాలంటే ఏంటంటే ఒక 2 అవర్స్ వరకు వదిలేశారనుకోండి బాగా తిక్కుగా వచ్చేస్తుంది అన్నట్టు, అప్పుడు మనము వాడుకోవచ్చు అన్నట్టు. ఓకే, ఇది చల్లారిపోయిందండి, 2 అవర్స్ అయిపోయింది. నేనైతే బకెట్లో తీసుకుంటున్నాను. అయితే ఇప్పుడు చూడండి కొన్ని అన్నం మెతుకులు పడ్డాయి. ఇందులో ఈ మగ్గుతో అయితే నేను 2 మగ్గుల వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మీకు బాగా స్టిఫ్గా కావాలంటే వాటర్ తక్కువ యాడ్ చేసుకోవాలి. నేను పెట్టే ఇప్పుడు ఈ గంజి అయితే 2 చీరలకు సరిపోతుంది అన్నాడు. నేను 2 మగ్గుల నీళ్ళని అయితే యాడ్ చేశాను. తర్వాత చీరనైతే ఇందులో ముంచేసి కొంచెం వాటర్ అంతా కొంచెం పైకి మొత్తం కారిపోయిన తర్వాత పక్కకు తీసేయాలి. వాటర్ మొత్తం కారిపోయిన తర్వాత మనము ఆరబెట్టేసుకుంటే చక్కగా గంజి పడుతుంది అన్నట్టు. అయితే చీరని ఏం చేద్దంటే వడిపెట్టద్దు, అంటే మనం గట్టిగా పిండద్దు అన్నట్టు. మనం ఇలా ఎప్పుడైనా సరే గంజి పెట్టినప్పుడు అలానే వదిలేయాలి. అలా వదిలేస్తే ఏంటంటే అది స్టిక్కీగా పట్టేసుకుంటుంది అన్నట్టు. చూడండి, నేను నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత ఇలా ఆరబెట్టేసాను. చూడండి ఎంత స్టిఫ్గా ఉందో, అసలు చాలా బాగా వచ్చిందండి. రూపాయి ఖర్చు లేకుండా మనం ఇంట్లోనే ఏం చక్కగా ఇలా గంజి పెట్టుకోవచ్చు. అయితే ఇదేంటంటే చీరలు కూడా మంచి షైనింగ్ లాగా కనిపిస్తూ ఉంటాయి, మీరు అబ్జర్వ్ చేయండి. గంజి పెట్టిన తర్వాత కాటన్ శారీస్ అయితే చాలా బాగా అసలు భలే కనిపిస్తాయి. అయితే దీనికి ఐరన్ కూడా అవసరం లేదు. ఏం చక్కగా గంజి పెట్టిన తర్వాత మడత పెట్టేసి మనము ఏదైనా బరువు కింద పెట్టినా లేకపోతే అలా ఒకదాని మీద ఒకటి శారీస్ అన్ని పెట్టేసినా కూడా అవి చక్కగా స్టిక్గా ఉంటాయి అన్నట్టు. మనకు ఎటువంటి ఐరనే అవసరం ఉండదు అన్నట్టు. బాగుంది కదా ఐడియా, నచ్చితే మాత్రం తప్పకుండా మీరు ఇలా ట్రై చేయండి.
చూడండి, నేనైతే ఇలా మడత పెట్టేశాను. ఆరిపోయిన తర్వాత ఇప్పుడు శారీస్ చూడండి ఎంత బాగుంది, అసలు ఐరన్ చేసినట్టే ఉందండి. దీనికైతే ఐరన్తో అసలు పనే లేకుండా ఏం చక్కగా మనం ఇంట్లోనే ఇలా గంజి పెట్టేసుకున్నాం అనుకోండి. చూడండి, మనం ఇంట్లో వేస్ట్ అని పడేయకుండా ఏం చక్కగా ఇలా వాడుకోవచ్చు. అలా రైస్ను వాల్చి తిన్నా మంచిది. అదేవిధంగా గంజిని పారబోయకుండా ఇలా చీరలకు కానీ లేకపోతే షర్ట్స్కు కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగా వస్తుంది. అయితే షర్ట్స్కి పెట్టేటప్పుడు వాటర్ తక్కువ పోసుకోవాలి. అంతే కొంచెం కాటన్ షర్ట్స్ ఉంటాయి చూడండి, అటువంటి వాటికి బాగా యూజ్ అవుతాయి. ఇలా చీరలకు కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి, ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము గాజులు పెట్టుకోవడానికైతే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అంటే కొందరికి ఏంటంటే బొటన వేలు దగ్గర కొంచెము గట్టిగా ఉంటుంది కదా బోను, అప్పుడు ఏంటంటే బ్యాంగిల్ పెట్టుకుంటే అంటే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలా కవర్కి ఇలా మనం చేతులకి కవర్ తొడిగిచ్చేసి బ్యాంగిల్ని ఇలా పెట్టుకున్నా కూడా రాదండి. ఏం చేయండి అంటే కవర్కి కొంచెం కొబ్బరి నూనెనైతే ఇలా రుద్దేసేయండి. ప్లాస్టిక్ కవర్కి కొబ్బరి నూనె ఇలా రుద్ది చూడండి, మీ పని అయితే ఇట్టే సులభం అయిపోతుంది. ఆడవాళ్ళకైతే చాలా చాలా ఉపయోగపడే టిప్ ఇది. చూడండి, ఆయిల్ రుద్దిన తర్వాత ఇలా పెడతా ఉంటే ఎంత నీట్గా వచ్చేస్తుందో, అసలు ఇబ్బంది లేకుండా ఏం చక్కగా గాజులను అయితే చేతులకు ఎక్కించవచ్చండి. చూడండి, ఎందుకంటే ఆయిల్ అనేది జారుతూ ఉంటుంది కదా, జారేటప్పుడు ఏంటంటే బ్యాంగిల్స్ ఏం చక్కగా చేతులకు ఎక్కిస్తాయి అన్నట్టు. చూడండి, నేనైతే ఇలా పెట్టేశాను బ్యాంగిల్. మళ్ళీ మళ్ళీ మనకు బ్యాంగిల్ మళ్ళీ మార్చుకోవాలి అనుకున్నప్పుడు మళ్ళీ సేమ్ కవర్ని ఇలానే ఆయిల్ రుద్దేసి ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా ఇలా ఏం చక్కగా మెల్లగా ఇలా లాగారనుకోండి, బ్యాంగిల్ పగలకుండా ఏం చక్కగా నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. చూడండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇదైతే ప్రతి ఒక్క ఆడవాళ్ళకైతే చాలా చాలా యూస్ఫుల్ అయ్యే టిప్పు, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి కాల్షియం ఐరన్ ఎక్కువగా కావాలంటే ఇలా చేయండి. 2 కప్పుల నువ్వులనైతే దూరగా వేయించాలి. సిమ్లో పెట్టేసి మాత్రమే వేయించాలి. అలా అయితేనే ఇవి మాడకుండా మనకి టేస్ట్గా కూడా వస్తాయి అన్నట్టు. కొంచెం మాడగొట్టామనుకోండి టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మీరైతే సింపుల్గా ఎలా చేసుకుని, ఇవైతే చాలామందికి అసలు కరెక్ట్గా చేయడం రాదు. 2 కప్పుల నువ్వులకి 1 కప్పు అయితే బెల్లం తీసుకొని హాఫ్ కప్పు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా ఎలా రావాలి పాకం అంటే గట్టి పాకం అంటారు చూడండి. జస్ట్ మనం చేత్తో పడితే ఉండలు అనేటివి గట్టిగా ఇలా ఫామ్ అవ్వాలన్నట్టు చెక్ చేసుకోండి. ఇలా బౌల్లో నీళ్ళు పోసేసుకొని ఇలా చెక్ చేస్తే ఇది ఇప్పుడు సాగిపోతుంది. ఇంకొంచెం స్టిక్కీగా రావాలి. ఇలా కనుక చేశారనుకోండి మీరు చాలా ఈజీగా చేయొచ్చు. అంటే పక్కా కొలతతో చేస్తే మంచిగా. చూడండి, ఇలా ఉండ వచ్చేసింది. ఉండపాకం వచ్చి మనకి చేత్తో ఇలా ఎటు పడితే అటు బాల్ అనేది మంచిగా ఉంటుంది కదా. ఇలా కనుక వచ్చిందనుకోండి పర్ఫెక్ట్ మనకి పాకం వచ్చేసిందంటే 1 టేబుల్ స్పూన్ అంత నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఇలాచి పౌడర్ యాడ్ చేసుకొని కలుపుకున్న తర్వాత వేయించుకున్న నువ్వులను వేసేసి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక ప్లేట్కి అయితే నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలా రుద్దేసిన తర్వాత ఇప్పుడు మనం నువ్వులను అయితే చక్కగా కలిపేసుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అయితే ఈ ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలా ఈజీగా నువ్వుల లడ్డూలు అయితే చేసుకోవచ్చండి. ఇందులో అయితే కాల్షియం ఎక్కువగా ఉంటుంది, అదేవిధంగా ఐరన్, బెల్లం ఉంటుంది కాబట్టి మనకి ఐరన్ కూడా పుష్కలంగా దొరుకుతుంది. రోజుకు ఒకటి తిన్నారనుకోండి చాలా చాలా బ్యాక్ పెయిన్కి కానీ, అదే నరాల బలహీనతో బాధపడే వాళ్ళకి, అదేవిధంగా నెలసరి లేట్గా అయ్యే వాళ్ళకి ఇది కనుక రెగ్యులర్గా ఒక 2 మంత్స్ తిన్నారనుకోండి, రోజుకు ఒక లడ్డు తిన్నారనుకోండి మనకి చాలా చాలా మంచిది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కూడా రెగ్యులర్ అవుతాయి. అదేవిధంగా మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు నరాల బలహీనత, కొంచెం పెయిన్స్, జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది అన్నట్టు. చాలా సింపుల్గా ఇలా అన్ని లడ్డూలు చేసుకొని రెడీగా పెట్టుకున్నారనుకోండి, రెగ్యులర్గా వాడాలి. డైలీ ఒకటైతే కంపల్సరీ తినాలి, ఆరోగ్యానికి ఇది అయితే చాలా మంచిది. ఇలా పక్కా కొలతతో చేస్తే మాత్రం నువ్వు లడ్డూలు అనేవి గట్టిగా రాకుండా మనకి మంచిగా మెత్తగానే ఉంటాయండి. తినేటప్పుడు కూడా సేమ్ బయట దొరికే వాటిలాగానే ఉంటుంది. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి బెండకాయలండి. బెండకాయలు కట్ చేసేటప్పుడు చాకుకి ఏంటంటే మొత్తం జిగురు జిగురు అంటుకుంటూ ఉంటుంది కదా, కట్ చేస్తూ ఉంటే అంత దాని మీదనే అంటుకుంటూ ఉంటుంది, కరెక్ట్గా కట్ చేయడం రాదు, చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఏం చేయండి అంటే చాలా సింపుల్ టిప్ అండి. ఇంట్లో అయితే మనకు డైలీ యూజ్ చేసే ఒకటైతే ఉంటుంది కదా, మార్నింగ్ లేవగానే చాలామంది నిమ్మ రసంతో వాటర్ తాగుతూ ఉంటారు కదా, ఆ నిమ్మ చెక్కనైతే ఇలా చాకు కనుక రుద్దేశారనుకోండి, రుద్దేసిన తర్వాత మనము బెండకాయని కట్ చేసామనుకోండి, అలా కట్ చేస్తే ఏంటంటే జిగురు అనేది చాకుకు అంటుకోకుండా మనం స్పీడ్గా బెండకాయలు కట్ చేసుకోవడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది అన్నట్టు. చూడండి, మీకు ఒకటి నేనైతే కట్ చేసి చూపిస్తాను. చూడండి, నీట్గా వచ్చేస్తుంది అన్నట్టు. చాలా ఫాస్ట్గా కూడా కట్ చేయొచ్చు అన్నట్టు. అంటే కొంచెం ఇబ్బంది లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా మనము బెండకాయలు ఇలా కట్ చేయొచ్చు. కొంచెం చాకు అంటుకుంటూ ఉంటే మనం కట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. చూడండి ఎలా విడిపోతుందో. ఇలా నిమ్మరసాన్ని అయితే ఒకసారి రుద్ది మీరు కట్ చేసి చూడండి, మీకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇదైతే చాలా చాలా యూజ్ అవుతుందండి. మామూలుగా మనకు కీస్ అయితే వీటికి కీ చైన్ లేనప్పుడు వీటిని మనం చేతులు పట్టుకుంటే అప్పుడప్పుడు జారిపోతాయి, ఎక్కడో పడేసుకుంటాము కదా, అలా చాలా రకాలుగా ఇబ్బంది పడిపోతూ ఉండవచ్చు. మామూలుగా ఇంటి కీస్ అనే కాదు, సైకిల్కి తాళాలు కానీ లేకపోతే బైక్ కీస్ కానీ అలాంటి వాటికి అప్పుడప్పుడు అంటే కొన్నిసార్లు ఏంటంటే కీ చైన్స్ విరిగిపోయినప్పుడు మనం అలానే పెట్టేసుకుంటాము, చేతిలో ఏదో పెట్టుకుంటాంలే జాగ్రత్తగా అనుకుంటాం, కానీ అప్పుడప్పుడు మిస్ అయిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయండి అంటే ఇలాంటి చిన్న రబ్బర్ బ్యాండ్స్ అయితే ఇంట్లో అయితే చాలా ఉండనే ఉంటాయి కదా, దాన్ని చక్కగా ఇలా వేసి ముడేసుకున్న తర్వాత మనము చేతికి కనుక తొడిగేసుకున్నాం అనుకోండి, ఎక్కడ జారిపోకుండా మనకు చేతితోనే ఉంటుంది కాబట్టి ఏం చక్కగా జాగ్రత్తగా చూసుకోవచ్చు అన్నట్టు. మనకు అవసరం ఉన్నప్పుడు దీన్ని ఇలా యూజ్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే ఎక్కడ పడిపోకుండా ఇన్స్టెంట్గా మనకి కీ చైన్లు దొరకనప్పుడు అయితే ఇలా రబ్బర్ని అయితే ఇలా ముడి కట్టేసి చేతికి అయితే ఇలా పెట్టేసుకోండి. మీకు ఎంతసేపు అయినా సరే కీస్ అనేటివి కింది జారిపోకుండా మనకు స్టిఫ్గా ఉంటుంది. ఎందుకంటే రబ్బర్ బ్యాండ్లు మనకు స్టిఫ్గా ఉంటాయి కదా, చేతికే ఉంటుంది కాబట్టి మనకి జాగ్రత్తగా ఉంచుకుంటాం అన్నట్టు. ఎప్పుడైనా సరే మీ దగ్గర కీ చైన్లు లేకపోతే ఇలా రబ్బర్ బ్యాండ్ని చుట్టేసుకొని చేతి పెట్టేసుకోండి, జాగ్రత్తగా ఇలా చూసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ టిప్ వచ్చేసి బాదం పలుకులండి. బాదం పలుకులు ఏంటంటే వర్షాకాలం వచ్చిందంటే ఇవి ఏంటంటే త్వరగా మెత్తబడిపోయి కొంచెం పురుగు పట్టేస్తూ ఉంటాయి కదా, కొంచెం పాడైపోతూ ఉంటాయి. అంటే చాలామంది కేజీలు కేజీలు తెచ్చుకుంటూ ఉంటారు, అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటూ ఉంటారండి. స్టోర్ చేసుకుంటే కొంచెం టేస్ట్ ఎందుకో చేంజ్ అయిపోతూ ఉంటాయి. ఎంత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా మనం బయట ఉంచినంత టేస్ట్ అయితే అనిపించదు. నేనైతే ఇలానే ఎండ వచ్చినప్పుడు కొంచెం ఎండబెట్టేసి ఇలా కొన్ని బియ్యపు గింజలు వేసేసి కనుక మనము ఒక బాక్స్లో కనుక స్టోర్ చేసుకున్నాం అనుకోండి, బాదం పలుకులు అనేటివి మనకు ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, త్వరగా చెమ్మ పట్టదు, అదేవిధంగా పురుగు పట్టదు. కాబట్టి మనకు ఎన్ని కేజీలైనా సరే మనం ఏం చక్కగా ఇలా స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టు. కొంచెం వర్షాకాలం కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది, బట్ ఇలా స్టోర్ చేసుకోండి బియ్యం వేసి, చాలా చాలా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి డ్రెస్సులు అండి. డ్రెస్సులు ఏంటంటే ఒక్కోసారి నడుము దగ్గర బాగా లూజ్ అయిపోయి కొంచెం లోడాస్ లోడాస్ అనిపిస్తూ ఉంటాయి. డ్రెస్ వేసుకోవాలంటే ఇన్స్టెంట్గా స్టిచ్ చేసుకోవాలంటే చాలామందికి మిషన్లు ఉండవు, చేత్తో సూత్తో కుట్టాలన్నా కూడా చాలా టైం పడుతూ ఉంటుంది కదా. అలా కాకుండా మనం సింపుల్గా ఎలా దీన్నైతే అప్పటికప్పుడే మనము నడుము దగ్గర లూజ్ని ఎలా టైట్ చేయొచ్చు అనేది చూపిస్తాను చూడండి. డ్రెస్సుని అయితే ఇలా తిరిగేయాలి, లోపల వైపు తిరిగేసిన తర్వాత కరెక్టు నడుము భాగం ఉంటుంది చూడండి, ఆ భాగంలో ఏం చేసేయండి అంటే రెండు దిక్కుల ఈ సేఫ్టీ పిన్స్ ఉంటాయి చూడండి, కొంచెం పెద్దగా ఉన్న సేఫ్టీ పిన్స్ని అయితే తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఈ చివరకు ఒకటి ఆ చివరకు ఒకటి ఇలా సేఫ్టీ పిన్ అయితే పెట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత ఏం చేయండి అంటే ఇలాంటి థ్రెడ్స్ ఉంటాయి చూడండి, మీ దగ్గర ఒకవేళ షూస్కి వచ్చేలాంటి లేకపోతే కొన్నిసార్లు ఏంటంటే పాయింట్స్కి వస్తూ ఉంటాయి, నైట్ పాయింట్లకు వస్తూ ఉంటాయి చూడండి, అలాంటి థ్రెడ్స్ని అయితే తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ సేఫ్టీ పిన్కి ఆ సేఫ్టీ పిన్కి ఇలా పెట్టేసి మనకి ఎంతైతే లూజ్ ఉందో దాన్ని ఎంతవరకు మనం టైట్ చేయాలో అంతవరకు ఇలా తీసేసుకొని ఇలా ముడేసుకున్న తర్వాత డ్రెస్ని అయితే తిరిగేసేయాలి. తిరిగేసామనుకోండి మనకి వెంటనే నడుము దగ్గర మనకు లూజ్ అయితే చూడండి షేప్ అనేది ఎలా వచ్చిందో చూసారా. అంటే అప్పటికప్పుడు ఇలా టైట్ చేసుకోవచ్చు అన్నట్టు, అంటే స్టిచ్చింగ్ లేకుంటే ఇలా చేసేయండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thank you for watching.